మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ap dsc 2024కు సంబంధించి 6100 పోస్టులతో నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇది మీకు తెలిసిందే. మరి టెట్ అండ్ డిఎస్సికి ఈ యొక్క టైం టేబుల్ ఏ విధంగా ఉంది, ఏ రోజు దరఖాస్తు తీసుకుంటారు, ఆన్లైన్ నమూనా పరీక్ష, హాల్ టికెట్లు అన్నీ కూడా తెలిసినవే. అయితే ఇందులో ఈ వీడియో యొక్క స్పెషల్ ఉద్దేశం ఏంటంటే, ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈ పోస్టులు లేక ఎంతోమంది డిఎస్సి అభ్యర్థులు, ముఖ్యంగా sgt అభ్యర్థులు, sgt ఫర్ డిఎడ్ అభ్యర్థులు ధర్నాలు చేస్తున్నారు. సో అందుగురించే ఈ యొక్క పోస్టుల సంఖ్యను మార్చడం జరిగింది. ఆ మార్చినటువంటి పోస్టుల సంఖ్యను మీకు తెలియజేయడానికే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెందుకు, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇది కూడా సాక్షి కథనంలో వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి కథనం అండి. మరి ఇప్పుడు చూద్దాము పోస్టుల ప్రక్రియ ఏ విధంగా, పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, ఖాళీలు ఏ విధంగా ఉన్నాయి అన్నది చూద్దామండి. ఇక్కడ బ్లూ కలర్ అన్నీ కూడా sgt అండి. ఇక్కడ మనకి ఇక్కడ ఇండికేషన్ అనేది క్లియర్ కనిపిస్తుంది. శ్రీకాకుళానికి 104 పోస్టులు అయితే ఉన్నాయి. మరి రెడ్ కలర్ స్కూల్ అసిస్టెంట్లు 130 అండి. అదేవిధంగా ఇక్కడ గ్రీన్ కలరు టీజీటీ అండి. మొత్తంగా 263 పోస్టులు శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి ఉన్నాయండి. నెక్స్ట్ విజయనగరానికి సంబంధించి 103 sgt పోస్టులు, 97 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, 84 టీజీటీ పోస్టులు ఉన్నాయండి. మొత్తంగా 284 పోస్టులు ఉన్నాయండి. మరి అదేవిధంగా ఇప్పుడు విజయనగరానికి విశాఖపట్నానికి విషయానికి వస్తే 101 sgt పోస్టులు ఉన్నాయి, 133 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, 95 టీజీటీ పోస్టులు ఉన్నాయి. మొత్తంగా 329 పోస్టులు అయితే ఉన్నాయండి. ఇంకా తూర్పుగోదావరి విషయానికి వస్తే 108 ఎస్జిటీలు, 182 స్కూల్ అసిస్టెంట్లు, మరి టీజీటీలు 102, మొత్తంగా 392 పోస్టులు అయితే ఉండడం జరిగాయండి. అదేవిధంగా పశ్చిమ గోదావరి చూద్దామండి. 102 ఎస్జిటీలు, 145 స్కూల్ అసిస్టెంట్లు, 59 టీజీటీలు, మొత్తంగా 306 పోస్టులు అయితే పశ్చిమ గోదావరికి ఈ పోస్టులు అయితే ఉన్నాయండి. నెక్స్ట్ కృష్ణా జిల్లాకు వస్తే 103 ఎస్జిటీలు, 111 కృష్ణా జిల్లాలు, అదేవిధంగా టీజీటీలు 85, మొత్తంగా 279 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా గుంటూరు విషయానికి వస్తే 109 పోస్టులు ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్ 170 పోస్టులు, 137 టీజీటీ పోస్టులు, మొత్తంగా 416 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రకాశం జిల్లాకు వస్తే 111 ఎస్జిటీలు, 299 స్కూల్ అసిస్టెంట్లు, అదేవిధంగా టీజీటీ 93, మొత్తంగా 503 పోస్టులు అయితే ఉండడం జరిగాయి ఫ్రెండ్స్. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు విషయానికి వస్తే 104 ఎస్జిటీలు, 140 స్కూల్ అసిస్టెంట్, 102 టీజీటీ, మొత్తంగా 346 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా చిత్తూరు జిల్లాకు చూద్దామండి. చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి 101 ఎస్జిటి పోస్టులు, 97 స్కూల్ అసిస్టెంట్లు, 139 టీజీటీ పోస్టులు ఉన్నాయి. మొత్తంగా 337 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా వైఎస్ఆర్ కడప విషయానికి వస్తే 105 ఎస్జిటీలు, 81 స్కూల్ అసిస్టెంట్లు, 103 టీజీటీలు, మొత్తంగా 289 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా అనంతపురం విషయానికి వస్తే అనంతపురానికి 107 ఎస్జిటి పోస్టులు, 164 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, 115 టీజీటీ పోస్టులు, మొత్తంగా 386 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చివరిగా కర్నూలు జిల్లా అండి. ఇది కర్నూలు మెగా డిఎస్సి అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 1022 ఎస్జిటి పోస్టులు, 550 టీజీటీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, టీజీటీలు 121, మొత్తంగా 6100లోను 1693, అంటే సుమారుగా 1700 పోస్టులు కర్నూలు జిల్లాకు ఉన్నాయండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరిన్ని టెట్ డిఎస్సి పోస్టుల గురించి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.